ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా పనిచేసి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని TPCC రాష్ట్ర కార్యదర్శి నాయని యాదగిరి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం వ్యాప్తంగా ప్రారంభమైంది. గజ్వేల్ పట్టణంలో జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల స్వీకరణ సరళిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మంచి కార్యక్రమాన్ని రూపొందించిందన్నారు. ప్రజలందరూ దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. గత ప్రభుత్వం ప్రజల పరిపాలనను విస్మరించిందని, దానికి అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా 100 రోజులలోపే 6 గ్యారంటీ పథకాలు ప్రజల్లోకి తెచ్చి తన మాట నిలబెట్టుకున్నారని తెలిపారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆ రోజు ఎన్నికల సమయంలో మరి 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి వాగ్దానం చేసింది. దాని ప్రకారం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఈ రోజు నుంచి మరి ఆల్రెడీ 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మిగతా గ్యారంటీలు కూడా అమలు చేయడానికి మరి ప్రజాపాలనని ఏర్పాటు చేసి దాని ద్వారా మరి దరఖాస్తులు స్వీకరించి వారందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము కూడా ఇక్కడ ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ మరి ఏ విధంగా అవుతుంది, మరి అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారనేది తెలుసుకోవడానికి రావడం జరిగింది. మరి ప్రజలు ఈ రోజు నుండి మరి 6 తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 6 తారీఖు వరకు కూడా వాళ్ళందరూ కూడా మరి ఏ గ్యారంటీలను వాళ్ళు వినియోగించుకోవాలని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా. మరి ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి గతంలో చూసినాం ఇటువంటి గ్రామ సభ ఏర్పాటు చేయలే. మరి ఇటువంటి కార్యక్రమం లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు అనుకునేదే వాళ్ళే దొరల రాజ్యముగా ఫీల్ అయ్యి వాళ్ళే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మరి ప్రజల పాలన ప్రభుత్వం వచ్చింది కనుక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కనుక మరి ఈ విధంగా మరి కాంగ్రెస్ పాలనలో ఈ విధంగా ఉంటుందని ప్రజలందరూ గుర్తు చేసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.